అపిడ్స్ తర్వాత వానపాములు, ఇవి రెండే కొబ్బరి చెట్లకి పరమశత్రువులు.
సార్, అదంతా చెట్లకే కదా?
లేదు, కొన్ని సందర్భాల్లో కొబ్బరి చెట్లకి విరోధులుగా ఉంటాయి.
అలాగా?
అవును. నువ్వు బయలుదేరు, బయలుదేరు అన్నాను.
మ్మ్.
చెప్పు.
మీరు ఒక మొబైల్ తీసుకుంటే నాకు ఎప్పుడు కావాలో ఫోన్ చేయొచ్చు కదా.
మొబైల్ ఆరోగ్యానికి హానికరం శాలిని.
నేనేంటి మొబైల్ని తినటానికి అడిగాను? ఫోన్ చేయడానికే కదా.
ఇలా చూడు శాలిని, ఈ మొబైల్ యూజ్ చేయడం నా ఉద్దేశాలకు వ్యతిరేకం. నేను కావాలంటే డీటెయిల్డ్గా లెటర్ రాసి పంపనా?
మీరు నిదానంగా లెటర్ రాయండి. నేను మన గురించి మా ఇంట్లో చెప్పేశాను.
అలాగా? మీ అమ్మ చాలా సంతోషపడుంటుందే.
సంతోషపెడిందిలే, కొట్టలేదు అంతే.
ఎందుకలాగా? ఎటువంటి చెడు అలవాట్లు లేకుండా ప్రకృతితో మాత్రమే ఉంటూ ప్రకృతి భోజనం తింటూ ఒక గవర్నమెంట్ ఆఫీసర్ దొరికితే.
ఊరు వాళ్ళందరూ అదే చెప్తున్నారు, మీకు కాస్త మెంటల్ అని.
మెంటలా? ఎవరు చెప్పారు?
ఎవరు చెప్పలేదు, కానీ నాకు ఈ మెంటలే ఇష్టం.
మరి ఇంకేంటి సమస్య?
సమస్య ఏంటా? మన గురించి తెలిసిన తర్వాత అమ్మ తిట్టుతూనే ఉంది. ఇప్పుడు అమ్మ చెప్తుంది ఏం తెలుసా? మా మావయ్యకి తెలిసిన వాళ్ళు ఎవరో నన్ను చూడ్డానికి వస్తున్నారంట.
సరే, వాళ్ళొచ్చి చూసి వెళ్ళని.
నన్ను చూడ్డానికి ఎవరూ రాకూడదు. నన్ను చూడ్డానికి వచ్చే వ్యక్తి మీరు కావాలి.
అమ్మా, నేను అర్జెంటుగా ఒక పెళ్లి చేసుకోవాలి.
అరే దేవుడా, అయ్యో నా పసుపు. రే, నువ్వు పెళ్లి చేసుకోకుండా ఉంటే నీ జీవితమే నాశనం అవుతుంది. అనవసరంగా ఎందుకురా ఆ అమ్మాయి జీవితాన్ని నాశనం చేస్తావు?
అందరమ్మలు కొడుకులకు పెళ్లి చేసి మనవళ్ళు మనవరాలను చూడాలనుకుంటారు. నువ్వెందుకమ్మా విచిత్రంగా ఉన్నావు?
నిన్ను పెళ్లి చేసుకుంటే మనమే వాళ్ళకి వరకట్నం ఇవ్వాలి.
వరకట్నం మనం ఇవ్వాలా? ఏంది పొద్దున్నే మొదలెట్టారా?
సంజయ్, వాడు పెళ్లి చేసుకోవాలంటున్నాడు.
చేసుకొని మంచిదే కదా. ఎవర్రా అమ్మాయి?
శాలిని.
ఎలా ఉంటుంది?
నేను ఇంకా డైరెక్ట్గా చూడలేదు.
చాలా బాగుంది.
నాలాగే అందాన్ని ఆరోగ్యాన్ని కాపాడుకునే అమ్మాయిన మా శాలిని.
అది ఎవరు చూశారు?
తన మాటల్ని బట్టి అలాగే అనిపించింది.
సోమా, ఈ ప్రేమ అనేది ఉంది చూడు, షేర్ ఆటోలో వెళ్తున్నట్టు యాడైనా దిగిపోవచ్చు. కానీ పెళ్ళలా కాదు, ఏరోప్లేన్లో వెళ్తున్నట్టు దిగాలనుకున్నా దిగలేము, సావాటలా ఉంటుంది. ఏంది అర్థమైందా?
పాపం ఆ పిల్ల, నేను తప్పించుకున్నాను.
విన్నావుగా?
ఇక్కడానా?
ఇక్కడే ఎక్కడో చెప్పింది. ఏ అక్కడ నుంచి చూడు బోర్డు. అదిగో అక్కడ బోర్డు.
రే ఈ ఇల్లా? రే ఇది మన మేస్త్రి పని చేసిన క్యాటరింగ్ వాళ్ళ ఇల్లే కదా?
అదే కదా. సరే లోపలికి వెళ్దాం. రండి రండి వెళ్దాం.
తొందరగా చేయి, వాళ్ళందరూ ఇప్పుడు వచ్చేస్తారు.
సరేనమ్మా.
అవి కరకరలాడుతూ ఉండాలి.
అబ్బా, మంచి వాసన వస్తోందన్నా. విందుగాని ఏర్పాటు చేస్తున్నారంటావా?
వద్దురా, వెళ్దాం పద.
ఎక్కడికి పారిపోతున్నావు? ఉండన్నా.
ఆహా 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 ఆహా. చందనపు తెల్ల రంగుల నువ్వు, వెన్నెల లోకము అప్సరలా, సుందర హంసల నావల నువ్వు, నా కోసమే దిగో చావు ఇలా, నా కోసమే దిగో చావు ఇలా, నా కోసమే దిగో చావు ఇలా.
శాలిని.
కూలి పని చేసుకున్నాడికి నా కూతురు ఇవ్వమన్నా అసలు ఇవ్వను.
వెళ్ళిపోతావా?
అమ్మా, ఇలా చూడండి, మీరు ఫోర్స్ చేసి తనకు వేరే పెళ్లి చేసినా నే వెళ్ళి తనని పిలుచుకొస్తాను. తను వేరే ఎవరిని పెళ్లి చేసుకున్నా సరే తన మీదున్న ప్రేమ నాకు తగ్గదు.
ఆహా, నువ్వు పిలవగానే నా కూతురు నీ వెనకే వచ్చేస్తుందా?
నేను పిలిస్తే శాలిని వస్తుంది.
వాడితో నువ్వు వెళ్తావే?
నేనెళ్తాను.
మీరు నాతో రండి. రమ్మంటున్నాను కదా.
ఏంటి?
ఇలా చూడు, దుబాయ్లో పనిచేస్తున్న ధనవంతుల అబ్బాయిని మా అన్నయ్య సంబంధం తీసుకొచ్చాడు. వాళ్ళు కాసేపట్లో వచ్చేస్తారు.
అలా ఎవరైనా వస్తే విషం కల్పిస్తాను.
ఇది ఎలా మాట్లాడుతుందో వింటున్నారా? ఇలా చూడవే, నువ్వు గాని వాడితో గాని వెళ్ళావనుకో, నేను ఊరి పోసుకుని చచ్చిపోతాను.
నువ్వు చచ్చినా నేను అతన్ని పెళ్లి చేసుకుంటాను.
నువ్వు నిర్ణయం తీసుకున్నావా?
ఎప్పుడో.
బావా బావా, నువ్వు నాకు హెల్ప్ చేయాలి. ఆ దుబాయ్ పేరు కొడుకుని రావద్దని చెప్పే. అవును, రావద్దని చెప్పు.
మీ ఇద్దరు ఎలాగోలాగా చావండి తప్ప.
పెళ్లి కొడుకు ఏమైనా డిమాండ్ చేశాడా బావా?
ఆ అబ్బాయి పెద్దగా డిమాండ్ ఏం చేయలేదు, కానీ నిశ్చితార్థం చేసుకోవడానికి ఇష్టం లేదంటున్నాడు.
అలాగైతే పెళ్లి చేయటం మాకు ఇష్టం లేదని చెప్పేయొచ్చు కదా బావా.
ఓ
అన్నయ్య చెప్పిందే కరెక్ట్.
అదే కదా.
ఏంటి కరెక్ట్? మీ ఇద్దరు కాసేపు మాట్లాడకుండా ఉండండి. దీనికోసం మీరు గొడవ పడద్దు. నాకు నా కూతురు జీవితమే ముఖ్యం.
అలాగైతే వచ్చే ముహూర్తంలోనో మరి చేసేద్దాం.
అంటే బాబా, వచ్చే ఆషాఢం ఒకటో తారీఖు పెళ్లి పెట్టుకుందాం అంటున్నారు.
ఆషాఢంలోనా?
ఇదంతా జరిగే పనేనా అన్నయ్య?
చేస్తే ప్రాబ్లం ఏంటి? ఆ అబ్బాయికి ఎటువంటి చెడు అలవాట్లు లేవు. మందు తాగుడు, సిగరెట్ కాల్చడు, వాడుకున్న చెడ్డ అలవాటు మళ్ళీ తాగే వాళ్ళకి అడ్వైస్ ఇస్తూ ఉంటాడు.
ఓ, అప్పుడు వాడి సలహానే మనం పాటించాలంటా బావా?
పాటిస్తే మంచిది.
అలాగైతే ఆషాఢం గాని శ్రావణం గాని వాడిని ఎప్పుడైనా చేసుకొని.
వాడి ఫ్రెండ్స్ అందరూ కూలీ నాలి చేసుకుని బతికేటోళ్ళు. వాడికి మాత్రం ఏదో గవర్నమెంట్ పని అంట, అందుకే ఒప్పుకున్నాను.
వాడు చాలా మంచివాడు, అవును కదమ్మా?
ఆషాఢ ఒకటో తారీఖున ఆదివారం వస్తుందమ్మా?
లేదత్తయ్య, శుక్రవారం వస్తుంది.
ఈ ఆషాఢం ఒకటో తారీఖు పెళ్లి చేయాలంటావా? మూడో తారీఖు పెట్టుకోవచ్చుగా.
అడిగి చూద్దాం, కానీ కన్ఫామ్గా చెప్పలేను.
హ, ఇక మీద మన చుట్టాలకి నేను ఏమని చెప్పాలి? ఆ, ఏదోటి సరి చెప్తాలే, ఏమంటావే? ఆ.